అందరికీ నమస్తే, welcome to vlogs by Sumitra. ఈ వీడియోలో శనగపప్పు మిక్చర్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం శనగపప్పుని బాగా వాష్ చేసేసుకొని టూ అవర్స్ పాటు నానబెట్టుకుని ఒక క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని తీసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు వేరుశనగ పప్పు వేసుకొని వేరుశనగ పప్పు బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత పప్పును కూడా శనగపప్పును కూడా టూ బ్యాచెస్గా వేసుకొని, ఒకటేసారి వేస్తే వేగదు, అందుకని నేను టూ బ్యాచెస్గా వేస్తున్నాను. చిన్న గిన్నె తీసుకున్నాను, చిన్న ప్యాన్ తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా రావాలి పప్పు, క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఏమీ లేకుండా తీసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ కూడా వేసేసుకొని రెండోసారి కూడా వేసేసుకొని తీసేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కాస్త వేగిన తర్వాత తీసుకోవడమే. తర్వాత అందులోకి ఈ పప్పులోకి కాస్త కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం ధనియా పౌడర్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకుంటే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.